పల్లవి ఎంగేజ్మెంట్ కదా అని చెప్పి సుమలత వాళ్ళ ఇంటికి గుండమ్మ, ఆదిత్య, అలాగే ఆదిత్య వాళ్ళ ఫాదర్ ఉంటారు కదా శ్రీనివాసరావు, వాళ్ళ ముగ్గురు వస్తారనమాట. ఇక అక్కడ పల్లవి, చంటి అలాగే బామ్మ ఉంటారు. ఏంటమ్మా పల్లవి, ఇదిగో రెడీ అవ్వు, మీకోసం చీర తీసుకొచ్చాం కదా, వెళ్ళి కట్టుకురాపో అని చెప్పి ఇక శ్రీనివాసరావు అనడంతోని అలాగే తాతయ్య అని చెప్పి చీర తీసుకొని లోపలికి వెళ్తుంది పల్లవి. ఆ తర్వాత ఇక బామ్మ అంటుంది, అమ్మ గుండమ్మ ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అనగానే అడగండి పర్లేదు అని చెప్పి అంటుంది గుండమ్మ. ఇక అప్పుడే కిచెన్లో నుంచి బయటకు వస్తున్న అక్షిత వింటూ ఉంటుంది ఏంటా అని చెప్పి. ఇక ఇటు బామ్మ అడుగుతుంది, నిజంగా పల్లవి మీ సొంత కూతురు కాదా అని చెప్పి అనగానే ఇటు ఆదిత్య, ఇటు అక్కడున్న తాతగారు, అలాగే ఇటు గుండమ్మ మొహమొహలు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు బామ్మ అంటుంది, అంటే ఏం లేదమ్మా, పల్లవి చూస్తే అచ్చం గుండమ్మ పోలికే, గుండమ్మలాగే ఉంటుంది. ఆ కలరు, ఆ స్కిన్ టోన్ కానీ, ఇక తన మాట తీరు, తన ప్రవర్తన అంతా, ఆ డేర్నెస్ అంతా గుండమ్మలాగే ఉంటుంది. నీ కన్న కూతురు అంటే ఎవరైనా నమ్ముతారు. అంటే మీ పాప మిస్ అయింది కదా, మీ పాప ఫోటో ఏదన్నా మీ దగ్గర ఉందా అమ్మా, చూస్తాను అని చెప్పి బామ్మ అడగడంతోని ఆ ఉందండి అని చెప్పి ఆదిత్య తన ఫోన్ తీసుకొని చూపిస్తారనమాట. ఇక బామ్మ చూస్తూ ఉంటే ఏదమ్మా బామ్మ ఒకసారి టివ్వు అని చెప్పి చంటి తీసుకుంటాడనమాట ఫోను. ఇక ఫోన్లో ఫోటో చూడగానే ఇది పల్లవి ఫోటోలా అనిపిస్తుంది. అంటే ఎందుకంటే ఈ ఫోటో నేను ఆల్రెడీ వదిన ఫోటోలో ఫోన్లో ఎప్పుడో చూసినట్టు గుర్తు, ఈ ఫోటోనే తన ఫోన్లో కూడా చూశాను అని చెప్పి చంటి చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు చంటి అని చెప్పి అంటుంది గుండమ్మ. అవును అవును మేడం, నేను వదిన ఫోన్లో కూడా చూశాను ఈ ఫోటోని అని చెప్పి అనగానే ఇక షాకింగ్లో అటు అక్షిత వామ్మో వీళ్ళ ఎంగేజ్మెంట్ రోజు ఈ పల్లవి గుండమ్మ కూతురని తెలిసిపోతుందా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఏమైనా డిలీట్ చేస్తుందా ఫోటోని ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము అక్షిత గురించి. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి.